మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. Andhra Pradesh అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ ప్రాంగణంలో ఏ రకమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారో మనం చూసాం. పోలీసు అధికారుల మీద దురుసుగా ప్రవర్తించారు. అసలు పోలీసులు ఏ విధంగా ఉండాలని చెప్పి పోలీసులకు క్లాస్ బీకిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మధుసూదన్ రావు అని చెప్పి ఆ పోలీసు అధికారి పేరు పెట్టి అతను బెదిరించే కార్యక్రమం చేశారు. ఒకసారి ఈ విజువల్లో కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తూ చూడండి.
పేపర్లు గుంజుకొని తెలుసా, అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.
సో ఇది అసెంబ్లీ ఆవరణలో ఆయన ఆఫీసర్ పేరు పెట్టి ఏ రకంగా బెదిరిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఇక్కడ ఆయన కండువా వేసుకున్నారు, బ్లాక్ the నిరసన తెలపడానికి ప్లకార్డులు పెట్టారు. సార్, ఇది ప్లకార్డులు పట్టుకుని మీరు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు సార్, ఈ నిరసన తెలిపే కార్యక్రమం లేదు, గవర్నర్ గారు వస్తున్నారు అని చెప్పేస్తున్నారు. సో గవర్నర్ వచ్చినా ఎవరు వచ్చినా నాకు సంబంధం లేదు, నేను నిరసన తెలపాలనుకున్నాను, తెలిపాను, ఇక్కడ గందరగోళం చేయాలనుకున్నాను, చేస్తున్నాను అన్నట్టుగా ఆయన వ్యవహారం చేయాలంది. సో ఇది పక్కన పెట్టేద్దాం. అయితే మరొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి చెవిలో ఏదో మాట్లాడి జస్ట్ కేవలం ఐదే ఐదు సెకండ్ల పాటు ఆయన మాట్లాడి వెళ్ళిపోయినట్టుగా తెగ ప్రచారం జరుగుతుంది ప్రస్తుతం సోషల్ మీడియాలో. ఎందుకంటే అసెంబ్లీ లాబీల్లో లోపలికి వెళ్ళిన తర్వాత ఈ హఠాత్ పరిణామం జరిగినట్టుగా తెలుసు. రఘురామకృష్ణరాజు గారు ఎవరో మనకు తెలుసు. ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్నారు, రెబల్ ఎంపీగా ఉన్నారు. ఆ తన సొంత ప్రభుత్వం మీద ఆయన విమర్శలు చేస్తున్నారు, సొంత పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసిన విషయం తెలిసిందే. దానికోసమే ఆయన్ని రాజద్రోహం చట్టం కింద కుళ్ళబొడిచారు పోలీసులు. పూర్తిగా లైట్లు బంద్ చేసి కాళ్ల మీద, మోకాళ్ల మీద, ఇష్టం వచ్చినట్టు గుండెల మీద కూర్చుని కొట్టిన విషయం కూడా మనకు తెలుసు కదా. సో అలాంటి పరిణామాలు జరిగాయి. సో దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులో ఏ త్రీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన మొదటి కేసు అదే కేసు రఘురామకృష్ణరాజు గారు పెట్టింది. సో ఇవాళ అసెంబ్లీ లాబీల్లో ఎదురెదురు పడ్డప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటూ అసెంబ్లీ లోపలికి వెళుతున్న క్రమంలో రఘురామకృష్ణరాజు గారు వచ్చి చెవిలో ఏదో గుసగుసలుగా ఐదే ఐదు సెకండ్లు మాట్లాడి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్ నడుస్తుంది. రఘురామకృష్ణరాజు గారు Jagan గారి దగ్గరకు వచ్చి చెవిలో నువ్వు రోజు అసెంబ్లీకి రా Jagan అని అన్నారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. రఘురామకృష్ణరాజు గారు లిప్ మూమెంట్ని చూసిన వాళ్ళు, ఆయన హావభావాలను చూసిన వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంది రాజా అని అన్నారని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. సో ఈ రెండు విషయాలు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు నేరుగా ప్రెస్ మీట్ పెట్టి నేను Jagan గారి చెవిలో ఇది అన్నానని చెప్పేదాకా దీనికి సంబంధించి కొంత క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం నేరుగా ఈ సీన్ చూసిన వాళ్ళు, ప్రత్యక్షంగా అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది చెప్తున్న దాని ప్రకారం రఘురామకృష్ణరాజు గారు నేరుగా చెవిలోకి వెళ్ళి చెప్పిన నేపథ్యంలో ఆయన లిప్ మూమెంట్, ఆయన మాట్లాడిన విధానం కావచ్చు, రఘురామకృష్ణరాజు గారి హావభావాలు కావచ్చు, అక్కడ ఉన్న కొద్దిపాటి వినిక వింటారు కదా అత్యంత సమీపం ఉన్న వాళ్ళు, వాళ్ళు చెప్తుంది ఏంటంటే నువ్వు రోజు అసెంబ్లీకి రా Jagan అని అన్నారని, లేకపోతే ఇప్పుడు ఎలా ఉంది రాజా అని కొంత వెటకారంగా అన్నారని సమాచారం వస్తుంది. మరి దీని మీదుగా ఆయనే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో మొదటి రోజే కొన్ని ఆసక్తిమైన ఘటనలు, కొన్ని గందరగోళాలు, కొంత ఉద్రిక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రావడం రావడంతోనే ఇక్కడ పోలీస్ అధికారులతో దురుసుగా ప్రవర్తించడం, హెచ్చరిక చేయటం, బెదిరించడం ఈ విధంగా చేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా గవర్నర్ ప్రసంగం జరుగుతున్నంతసేపు కొంత గందరగోళ పరిస్థితి కనిపించింది. తర్వాత మధ్యలోనే వాకౌట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రాష్ట్రంలో హత్య రాజకీయాలు జరుగుతున్నాయి, నెల రోజుల సమయం అవుతున్నప్పటికీ కూడా పూర్తిగా హత్యలు, హింసను ప్రోత్సహించే విధంగా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి సో విమర్శలు చేస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. ఇలాంటి కీలకమైనటువంటి ఈ సమావేశాలు జరుగుతున్న ప్రస్తుత సమయంలో ట్రిపుల్ ఆర్ ఎవరైతే గత కొన్ని సంవత్సరాలుగా Jagan గారి మీద యుద్ధం ప్రకటిస్తూ ముందుకు పోతున్నటువంటి Jagan రఘురామకృష్ణరాజు గారు అసెంబ్లీ లాబీల్లో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చెవిలో గుసగుసలు మాట్లాడి ఐదే ఐదు సెకండ్లు మాట్లాడి రావటం ఇప్పుడు పూర్తిగా చర్చనీయాంశమైంది, ఆసక్తికర పరిణామంగా చెప్తున్నారు. దీని గురించే అందరూ కూడా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలందరూ కూడా ప్రస్తుతం దీని గురించే చర్చ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రఘురామకృష్ణరాజు గారు ఎంత త్వరగా క్లారిటీ ఇస్తే అంత మంచిదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రకరకాల స్పెక్యులేషన్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఏం చెప్తారు దీని గురించి చూడాల్సిన అవసరం ఉంది.